telangana వ్యాప్తంగా telangana వ్యాప్తంగా జూన్ ఇరవై ఆరున విద్యుత్ ఉద్యోగుల దేశవ్యాప్త సమ్మె అయితే చేయబోతున్నారు. telangana రాష్ట్రంలో అయితే ఇది మొత్తంగా బాగా ఎక్కువగా జరగబోతూ ఉందన్నమాట. అందుకనే ముందుగానే ముందుగానే ప్రభుత్వానికి అయితే నోటీసులు కూడా జారీ చేయడం అయితే జరిగింది. అంటే ప్రభుత్వానికి చెప్పడం అయితే జరిగింది, మేము జూన్ ఇరవై ఆరున దేశవ్యాప్తంగా విద్యుత్ ఉద్యోగుల సమ్మె చేస్తున్నాం, అందులో ముఖ్యంగా telangana కు సంబంధించి మొత్తం రాష్ట్రం అంతా కూడా బంద్ చేస్తున్నామని. కొన్ని రాష్ట్రాల్లో విద్యుత్ సంస్థల ప్రైవేటీకరణకు నిరసనగా జూన్ ఇరవై ఆరున దేశవ్యాప్త సమ్మె చేయాలని విద్యుత్ ఉద్యోగులు, ఇంజనీర్లు జాతీయ సమన్వయ కమిటీ నిర్ణయించింది. Telangana పవర్ ఇంజనీర్స్ అసోసియేషన్ అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు రత్నాకర్ రావు, సదానందం ఒక ప్రకటనలో విషయం అయితే వెల్లడించారనమాట. సమ్మెను విజయవంతం చేసేందుకు ఏప్రిల్ మే నెలల్లో దేశంలోని అన్ని ప్రాంతాల్లో కూడా సదస్సు నిర్వహిస్తున్నట్లయితే చెప్పారు. సో అందువల్ల telangana ఉద్యోగులు, ఈ విద్యుత్ ఉద్యోగులు అందరూ కూడా సో రాష్ట్రం జూన్ ఇరవై ఆరున రాష్ట్ర వ్యాప్తంగా సమ్మె అయితే చేయబోతున్నారు. సో ఇది మనకి లేటెస్ట్ అప్డేట్. ఆ రోజు మరి మరి కరెంట్ మొత్తం అంతా మరి ఆపేస్తారు ఏంటో చూడాలి. సో ఇది మనకి అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.